Heaven is my throne, the Lord says, Isaiah sixty-six verse one, and the earth is my footstool.
యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం ఒకటో వచనంలో ప్రభు ఈ విధంగా చెప్తున్నారు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము.
Where is the house that you're going to build for me? Where is the church that you human beings, you people who call yourself born-again Christians, where is this church that you're going to build for me? The Lord says.
ఇక్కడ ప్రభు చెప్తున్నారు, మీరు నా నిమిత్తము కట్టే సంఘము ఎక్కడుంది? మనుషులైన మీరు, తిరిగి జన్మించాము అని చెప్పుకునే క్రైస్తవులైన మీరు, మీరు నా కొరకు కట్టే సంఘం ఎక్కడ?
When heaven is my throne, even the earth is only the place where I keep my feet.
ఆకాశము నా సింహాసనము, భూమి కేవలం నా పాదపీఠం,
My hand has made all these things.
అవన్నీ నా హస్తకృత్యములు.
But the Lord says, I will look at this person. In other words, this is the person who can build my church.
కానీ నేను ఇలాంటి వ్యక్తి కోసం చూస్తున్నాను. ఇంకో మాటలో చెప్పాలంటే ఇలాంటి వ్యక్తులే నా సంఘాన్ని కట్టగలరు.
That means this is the person I will look upon with favor to build my church against which the gates of hell will not prevail.
పాతాళలోక ద్వారంలో నిలవనేరని నా సంఘము కట్టు నిమిత్తము నేను ఇలాంటి వ్యక్తినే దృష్టించుచున్నాను.
A church against which Satan, which Satan cannot infiltrate with anger and lust and adultery and lying and stealing, all these wretched things that are found in the, the race of Adam.
సైతాను కోపంతో, వ్యభిచారంతో, మోహముతో కల్తీ చేయకుండా అబద్ధాలు చెప్పటం, దొంగిలించటం, ఇలాంటివన్నీ మనము ఆదాము యొక్క సంతతిలో కనుగొనే విషయాలన్నిటిని కూడా
I will look at the one who is humble and contrite of spirit.
ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై ఉంటాడు.
Number one quality, humility and contrition or brokenness of spirit.
కాబట్టి మొదటి లక్షణం ఏంటంటే దీనత్వము, నలిగిన హృదయము.
God looks at people who have a low opinion of themselves, not low self-esteem.
ఎవరైతే తమ గురించి తాము తక్కువ అభిప్రాయం కలిగి ఉంటారో వాళ్ళ కోసం దేవుడు చూస్తున్నాడు. వాళ్ళని గురించి వాళ్ళు తక్కువ చేసుకోవటం కాదు.
Jesus did not have low self-esteem.
యేసుక్రీస్తు ప్రభువారు తను తాను ఎప్పుడు తక్కువ చేసుకోలేదు.
He was the Son of God. He told his disciples, I am your Lord and Master. You call me that, and so I am.
ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు. తన శిష్యులతో ఈ విధంగా చెప్పారు, నన్ను ప్రభువు యజమాని అని మీరు పిలుస్తున్నారు కదా, నేను ప్రభువుని యజమానుణ్ణి.
He had no doubt who he was.
ఆయన ఏమై ఉన్నాడో ఆయనకి ఎటువంటి సందేహం లేదు.
He knew he was the Son of God. He didn't have any low self-esteem.
ఆయన దేవుని కుమారుడు అని ఆయనకు తెలుసు. కాబట్టి తన గురించి తాను ఎప్పుడు తక్కువ చేసుకోలేదు.
But He had such tremendous humility that he considered others as people whom he should serve.
కానీ ఆయన ఎంత దీనత్వం కలిగి ఉన్నాడంటే ఇతరులకు నేను సేవ చేయాలి, ఇతరులు నేను సేవించాలని ఆయన అనుకున్నాడు.
He would wash their feet.
వాళ్ళ పాదములను కడిగాడు.
Do you know that he even washed the feet of Judas Iscariot?
మీకు తెలుసా, ఆయన ఇస్కరియోతు యూదా యొక్క పాదాలు కూడా కడిగాడు.
That is humility.
అదే దీనత్వం అంటే.
Washing the feet of one who's going to betray you in a few hours.
కొన్ని గంటల్లో నిన్ను అప్పగించబోతున్న ఒక వ్యక్తి యొక్క పాదములు కడగటం.
He had no low self-esteem, but he took a low position in terms of himself.
కాబట్టి తను తాను ఎప్పుడు తక్కువ చేసుకోలేదు, కానీ ఆయన ఎప్పుడు తక్కువ స్థానాన్ని తీసుకున్నాడు.
He had low thoughts about himself in relation to others, like it says in Philippians two three.
తన మీద తాను తక్కువ అభిప్రాయం కలిగి ఉండి ఇతరులకు ఎక్కువ విలువ ఇచ్చాడు. ఫిలిప్పీ రెండు మూడులో చెప్పబడినట్లుగా
Consider others as more important than yourself.
నీకంటే ఇతరులు ప్రాముఖ్యమైన వారని తెలుసుకోవటం,
That's the number one quality. Brokenness of spirit.
అది మొట్టమొదటి లక్షణము. విరిగి నలిగిన ఆత్మ,
A brokenness and sorrow because we're not like Christ. God looks at that type of person.
మనం క్రీస్తు వలె లేమని దుఃఖపడటం. దేవుడు అలాంటి వారి కోసం చూస్తున్నాడు.
And the second person, the second quality in the person God looks at,
దేవుడు ఒక వ్యక్తిని చూసే విషయంలో రెండో లక్షణం ఏంటంటే
Isaiah sixty-six two, is one who trembles at my word.
యెషయా అరవై ఆరు రెండు, ఎవడు నా మాట విని వణుకుచుండెను.
This is so important, and that was the point I was referring to in relation to what we were studying in Matthew chapter five.
ఇది ఎంతో ప్రాముఖ్యమైనది. అదే నేను మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దానికి సంబంధించి దీని గురించి చెప్తూ ఉన్నాను.
When you read words like this, do you tremble at God's word?
నీవు ఇలాంటి వచనం చదువుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యం విని నువ్వు వణుకుచున్నావా?
Do you tremble at the word which says in Matthew five that if you get angry and you speak out in that anger to a person, you're guilty enough to go to hell?
మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో మనం ఇలాంటి వచనం చదివినప్పుడు నీ సహోదరుని మీద నీవు కోపపడి ఆ కోపంతో నీవు మాట్లాడినప్పుడు నీవు నరకానికి వెళ్ళే ప్రమాదం ఉందని చెప్పినప్పుడు ఆ మాట విని నువ్వు వణుకుచున్నావా?
Do you tremble at a word which says that if you don't take a radical attitude to cut off bodily members that
స్త్రీని మోహపు చూపు చూసే విషయంలో నీ శరీర అవయవాలకు సంబంధించి నీవు తీవ్రమైన వైఖరిని కలిగి ఉన్నట్లయితే,
cause you to lust with your eyes after and commit sexual sin, your eyes or your hands, you must take a radical attitude towards that.
నీ కన్నులతో నీ చేతులతో నీవు లైంగిక సంబంధమైన పాపములు చేస్తూ ఉన్నప్పుడు ఆ విషయంలో నీవు తీవ్రంగా లేనట్లయితే
Otherwise you'll go to hell. Do you tremble at that word? I find, to tell you honestly,
నీవు నరకానికి వెళ్తావు అనే వాక్యాన్ని నువ్వు చదివినప్పుడు ఆ మాట విని నీవు వణుకుతున్నావా?
I find very few Christians who tremble at that word.
నేను ఎంతో యథార్థంగా చెప్తున్నాను, ఆ మాట విని వణికే క్రైస్తవులు నేను చాలా తక్కువ మందిని చూశాను.
Even those who have heard me preach on this for years.
అనేక సంవత్సరాలుగా నేను దీని గురించి చెప్తున్న నేను చెప్తున్నది వినేవాళ్ళు కూడా.
I'm sorry to say that.
నేను ఎంత విచారిస్తున్నాను నేను చెప్పటానికి.
Even in some of the churches I have responsibility for,
నేను బాధ్యత కలిగి ఉన్న కొన్ని సంఘాల విషయంలో కూడా
there are people who have heard me preach against this for twenty-five years and they still do not tremble at this word.
దీనికి వ్యతిరేకంగా నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి బోధిస్తున్నా, అది విన్నవాళ్ళు కూడా ఈ వచనాన్ని చూసి వాళ్ళు భయపడరు.
That is the condition of a lot of Christians.
అనేక మంది క్రైస్తవుల యొక్క పరిస్థితి ఇది.
They've got that knowledge, but they take it lightly.
దానికి సంబంధించిన తెలివితేటలు వీళ్ళు కలిగి ఉంటారు, కానీ దాన్ని ఎంత తేలిగ్గా తీసుకుంటారు.
How can you take sin lightly when you see the price that Christ paid on the cross
ఆ సిలువలో క్రీస్తు చెల్లించిన వెలను చూసి కూడా పాపాన్ని అంత తేలిగ్గా ఎలా తీసుకుంటాను?
to deliver us from sin?
మనల్ని పాపం నుండి విడిపించడానికి కదా ఆయన అంత వెల చెల్లించాడు.
There's a hymn which I often sing to myself,
ఒక పాట ఉంది, నేను ఎప్పుడు ఇలా పాడుకుంటూ ఉంటాను.
where I, which says, ever when tempted, make me see.
నేను ఎప్పుడు శోధించబడినా నేను ఈ విధంగా చూడటానికి సహాయం చేయండి
Lord, help me to see my God alone,
ప్రభువా, ఇది నేను చూడటానికి సహాయం చేయండి.
outstretched and bruised
నా దేవుడు చేతులు చాచి ఆయన నల్లగొట్టబడ్డాడు.
and bleeding on the earth he made,
ఆయన సృష్టించిన ఈ భూమి మీద ఆయన రక్తం కార్చాడు.
and make me feel it was my sin, as though no other sins were there.
ఇక ఏ పాపము లేనట్లుగా నా పాపము కొరకే ఆయన ఈ విధంగా చేశాడు.
That was to him who bears the world, a load that he could scarcely bear.
ఈ లోకమునే మోస్తున్న ఆయన నా పాప భారాన్ని మోస్తూ ఉన్నాడు.
I sing that many a time to myself to show me
అనేక సంవత్సరాలు నేను ఈ పాట పాడుకుంటూ ఉన్నాను.
how my Lord, who could bear the load of this universe on his shoulder, couldn't bear the load of my sin.
ఈ విశ్వాన్నే ఆయన భుజాల మీద మోసిన దేవుడు నా పాప భారాన్ని మోయలేకపోయాడు.
It crushed him on Calvary.
ఆ కలువరి సిలువలో ఆయన్ని నలగొట్టింది అది.
And that's what's helped me to have a very, a tremendous hatred for sin,
పాపాన్ని ద్వేషించటానికి ఇది నాకు ఎంతో సహాయం చేసింది.
to make me tremble at God's word.
దేవుని యొక్క వాక్యాన్ని చదివి నేను భయపడటానికి, వణకటానికి.
And this is what makes me have a burden to educate Christians, to see that, to help them to know that sin,
కాబట్టి పాపము ఎంత తీవ్రమైందో నేను ఇతర క్రైస్తవులకి బోధించటానికి, వారికి సహాయం చేయటానికి.
lusting with your eyes, is worse than getting AIDS,
నీ కళ్ళతో నీవు మోహపు చూపులు చూడటం అనేది ఎయిడ్స్ రావటం కంటే ఎంతో భయంకరమైంది,
is worse than getting cancer.
Cancer రావటం కంటే ఎంతో భయంకరమైంది.
I wish you would understand that.
మీరు ఇది అర్థం చేసుకోవాలని నేను అనుకుంటున్నాను.
The day you understand that, you would take it radically.
ఎప్పుడైతే మీరు దీన్ని అర్థం చేసుకుంటారో అప్పుడు తీవ్రంగా మీరు తీసుకుంటారు.
You wouldn't play the fool with Syringes that people who have AIDS have been injecting themselves with,
AIDS వచ్చిన ప్రజలు వాడిన సిరంజీలను మీరు పట్టుకొని వాటితో ఆడుకోరు,
and or drugs.
లేక వాళ్ళు వాడిన మందులు కానీ అలాంటివి మీరు తీసుకోరు.
You wouldn't ever use that syringe to inject yourself with anything.
ఆ సిరంజి తీసుకొని మీరు ఇంజెక్షన్ చేయించుకోరు.
You would know that that could hurt you. You could get AIDS just from a needle.
ఒక సూది ద్వారానే మీకు కూడా ఎయిడ్స్ వస్తుందని మీకు తెలుసు.
Why are you so careful about that and not careful about something far worse than AIDS?
మీరు ఆ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటారు. మరి ఆ ఎయిడ్స్ కంటే ఎంతో దౌర్భాగ్యమైన దాని గురించి మీరు ఎందుకు జాగ్రత్తగా ఉండరు?
I'll tell you why. Because you don't believe that sin is worse than AIDS and cancer.
ఎందుకో నేను చెప్తాను. ఎందుకంటే ఎయిడ్స్ కంటే, క్యాన్సర్ కంటే పాపం ఎంతో భయంకరమైందని మీరు నమ్మట్లేదు.
You don't tremble at God's word. I have learned to believe that.
దేవుని యొక్క వాక్యాన్ని విని మీరు వణకరు. కానీ నేను దీన్ని నమ్ముతున్నాను.
And that's why I'm extremely careful with these sins. Anger, to me, adult, uh, lusting after women is equal to divorcing my wife.
అందుకే నేను ఈ పాపముల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటాను. కోప్పడే విషయంలోనూ నా మటుకైతే మోహపు చూపులు చూడటం అనేది నా భార్యకు నేను విడాకులు ఇవ్వటంతో సమానం.
Both are called adultery.
రెండు కూడా వ్యభిచారం అనే పిలువబడ్డాయి.
But I find very few Christians who take it that seriously.
కానీ చాలా కొద్ది మంది క్రైస్తవులు మాత్రమే దీన్ని తీవ్రంగా తీసుకుంటున్నట్లు నేను చూశాను.
Very few preachers who preach it that seriously.
చాలా కొద్ది మంది బోధకులు మాత్రమే దీన్ని బోధిస్తారు.
And so I believe that in the Sermon on the Mount, the fundamental requirement that we need to have as we read this
కాబట్టి నేను అనుకునేది ఏంటంటే, కొండ మీద ప్రసంగంలో దానికి కావాల్సిన ప్రాథమికమైన విషయాలు ఏంటంటే,
is what Jesus said, unless your righteousness surpasses, Matthew five twenty, the righteousness of the scribes and Pharisees, you will not enter the kingdom of heaven.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై వచనము, శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని యెడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరరు.
I want to say to you, my friends, that I believe that with all my heart,
నా ప్రియ స్నేహితులారా, నేను మీతో చెప్తున్నాను, నా హృదయం అంతటితో నేను దీన్ని నమ్ముతున్నాను.
that the Lord is expecting from Christians a quality of righteousness which is way above, way above the Ten Commandments.
కాబట్టి ప్రభు ఇక్కడ క్రైస్తవుల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, పది ఆజ్ఞల కంటే కూడా ఎంతో ఎంతో ఉన్నతమైన నీతిని ఆయన కోరుకుంటున్నాడు.
In every one of those commandments, way above. Idolatry is not bowing down before idols of wood and stone. It's giving God, uh, something other than God a place in my heart.
ఇక్కడ విగ్రహారాధన అంటే రాళ్లతో చెక్కలతో చేసిన విగ్రహానికి భౌతికంగా నమస్కారం చేయటం మాత్రమే కాదు, నా హృదయంలో దేవుని యొక్క స్థానాన్ని వేరొక దానికి ఇవ్వటం, అదే విగ్రహారాధన అంటే.
That's idolatry. Sabbath is not just not doing work on the Sabbath day.
ఇక్కడ విశ్రాంతి దినము అంటే ఏ పని చేయకుండా ఉండటం అనే కాదు,
It's an inner life of rest.
అంతరంగ జీవితంలో ఉండే విశ్రాంతి.
Adultery is not just physical adultery, but lusting with the eyes.
ఇక్కడ వ్యభిచారము అంటే భౌతికంగా వ్యభిచారం అనే కాదు, కళ్ళతో మోహపు చూపులు చూడటం కూడా వ్యభిచారమే.
Murder is not just murder, it's anger.
నరహత్య అంటే కేవలం భౌతికంగా హత్య చేయటం మాత్రమే కాదు, కోప్పట్టం.
And like that with all the commandments as we look at later on.
ఆ విధంగా ప్రతి ఆజ్ఞ కూడా ఇవన్నీ వర్తిస్తాయి. తర్వాత మనం చూద్దాం.
But let's learn to tremble at God's word so that God can use us to build His church.
కాబట్టి మనం దేవుని యొక్క వాక్యమును విని వణకటానికి నేర్చుకోవాలి. ఆ విధంగా తన సంఘాన్ని కట్టడానికి దేవుడు మనల్ని వాడుకుంటాడు.
What we saw in Isaiah sixty-six, one and two,
యెషయా గ్రంథం అరవై ఆరు ఒకటి రెండు వచనాల్లో ఏదైతే మనం చూసామో,
is saying, this is the type of person whom I will look and bless and use to build my house.
ఇలాంటి వ్యక్తి కోసం నేను చూస్తున్నాను, నా దృష్టి ఉంచుతున్నాను, ఆ వ్యక్తినే నా సంఘాన్ని కట్టడానికి నేను వాడుకుంటాను, ఆశీర్వదిస్తాను.
May God help you and me.
దేవుడు మనందరికీ సహాయం చేయను గాక.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Heavenly Father, help us to be men and women after your own heart,
పరలోకపు తండ్రి, ఓ ప్రభా, మీ హృదయానుసారులుగా ఉండే స్త్రీ పురుషులుగా మమ్మల్ని చేయండి.
whom you can use in a day of compromise and worldliness
ప్రభా, ఎంతో రాజీ పడుతున్న లోకానుసారంగా ఉన్న ఈ రోజుల్లో మమ్మల్ని ఉపయోగించుకోండి.
and backsliding and declension
ఓ ప్రభా, ఎంతో వెనక్కి దిగజారిపోతున్న, క్షీణించిపోతున్న దినాల్లో మేము ఉన్నాం.
in Babylonian Christendom.
ప్రభా, బబులోను క్రైస్తవ్యం ఉన్న దినాల్లో మేము ఉన్నాం.
Help us to be like Daniel, those who will not defile ourselves
ఓ ప్రభా, మమ్మల్ని మేము అపవిత్రపరచుకోకుండా దానియేలు వలె ఉండటానికి సహాయం చేయండి.
and keep ourselves true for you.
ఓ ప్రభా, మీ కొరకు మేము యథార్థంగా ఉండటానికి సహాయం చేయండి.
We humbly ask in Jesus' name.
దీనులుగా మేము యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Amen.